Hi student and parents, welcome back to my channel. Amrita విశ్వవిద్యాలయం, amritha university అంటే ఫేమస్ ఉంటుంది. కొంతమందికి డ్రీమ్ యూనివర్సిటీ ఇది. నేను అమృతలోనే చదవాలి, అమృతలో డిఫరెంట్ బాగుంటుంది, కల్చర్ కూడా బాగుంటుంది అని చాలామంది చెప్తూ ఉంటారు. ప్లేస్మెంట్స్ కూడా బాగుంటాయి. 56.95 lakhs ICTC, 9 lakhs రావటం జరిగింది. Fee waiver 75%, 92% students placed. అన్నీ బాగానే ఉండి, కాకపోతే మనము కొన్నిసార్లు ఏంటంటే ఈ యొక్క దీనిలో చేరేటప్పుడు మనం స్టూడెంట్స్ని ఇవి కూడా చెక్ చేసుకోవాలి. దీనిలో ఉన్న ఫీజెస్ కానీ అవన్నీ ఒకసారి చేరిన తర్వాత మీరు ఏం చేయలేరు. ఆల్రెడీ amritha phase 1 results అయితే రావటం అయితే జరిగింది. ఫీజు స్ట్రక్చర్ కూడా వీళ్ళు ఇచ్చారు. మరి ఇన్ఫర్మేషన్ బుక్ కూడా, హ్యాండ్ బుక్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. దీన్ని క్యాంపస్ చూసినట్టయితే బాగుంటుంది, నైస్ క్యాంపస్. దీనికి కొన్ని క్యాంపస్లు ఉండి, అమరావతి క్యాంపస్ ఉంది, అమృతపూరి ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, కోయంబత్తూరు, ఫరీదాబాద్ ఉంది, నాగర్కోల్, చెన్నై. ఈ క్యాంపస్ కూడా బ్యూటిఫుల్ క్యాంపస్, దానిలో నో ఇష్యూ. మరి ఫీజెస్ ఎంత ఉంటాయి? ప్లేస్మెంట్స్ కూడా 100% ఉండటం జరిగింది. ప్లేస్మెంట్స్ కూడా, ఫీజెస్ కూడా మనం చూసుకుని జాయిన్ అవ్వాలి. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ కూడా బాగుంది. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ అత్యుత్సాహం పోయి మేము అమృతపూర్లో జాయిన్ అయిపోయిన తర్వాత వాళ్ళలో లాక్ అయిపోతారు. తర్వాత ఫీజెస్ కట్టకుండా స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా ఇబ్బంది పడతారు. అలాంటి ఇబ్బంది రాకుండా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఫీజెస్ ఎంత ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు జాయిన్ అవ్వండి, మేము అంత కట్టుకుంటామంటే జాయిన్ అవ్వండి, అది మీ ఇంట్రెస్ట్. I'm not sure, నేను దీన్ని I'm not recommending. మీరు అమృతపూర్లో ఫీజెస్ బాగుండి బాగాలేదని నేను రికమెండ్ చేయాలి. మీరు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చెక్ చూడండి. మరి అమృతపూర్లో ఫీజెస్ ఎంత ఉండి ఒకసారి చెక్. ఈ amritha యూనివర్సిటీలో ఫీజెస్ డిఫరెంట్గా ఉంటాయి. డిఫరెంట్ యూనివర్సిటీలో డిఫరెంట్. అమరావతి, అమృతపూరి, బెంగళూరు, కోయంబత్తూర్, చెన్నై, నాగర్కోల్ అండ్ ఫరీదాబాద్. మరి స్కాలర్షిప్ యావరేజ్గా మరి ఫీజెస్ వచ్చి స్లాబ్ 1లో వచ్చి 1,50,000 రూపాయలు పర్ యానం ఉండటం జరిగింది. మరి స్లాబ్ 2 వచ్చి 2,25,000, 2,75,000, 2,90,000, అంటే 2,50,000 అది అప్రాక్సిమేట్గా అటు ఇటు ఉండటం జరిగింది. స్కాలర్షిప్ ఫీజెస్ స్లాబ్ 3లో వచ్చి 3,25,000, 4 లక్షల రూపాయలు, ఇట్లా యావరేజ్గా అటు ఇటు ఒక 50,000 రూపాయలు అటు ఇటు ప్లస్ are minus ఉండటం జరిగింది. మరి రెగ్యులర్ ఫీజెస్ అయితే 4,50,000. మరి అమృతపూరి, బెంగళూరు అండ్ కోయంబత్తూర్ ఈ రెండు ఈ ఎక్కువ ఫీజెస్ ఉండి, మరి యావరేజ్గా ఫరీదాబాద్లో కూడా 6 లక్షలు ఉంది. మరి స్కాలర్షిప్ ఫీజెస్ సంబంధించిన స్లాబ్ 1 మీకు ఇక్కడ ఇచ్చారు కదా కింద వీళ్ళు. దీనిలో మరి నిశ్చితంగా గమనిస్తే మనకి కాలేజీ కాషన్ డిపాజిట్ 10,000 రూపాయలు, 10,000 రూపాయలు కూడా వేయటం జరిగింది. మరి ఈ విధంగా మరి రెగ్యులర్ నాన్ ఉండే స్లాబ్స్, డిఫరెంట్ స్లాబ్స్ అయితే ఉన్నాయి. మరి చూసినట్టయితే అమృతపూర్లో మరి హాస్టల్ ఫీజెస్ ఇంకా మెన్షన్ చేయలే వీళ్ళు. ఆ హాస్టల్ ఫీజెస్ ఇంకా మెన్షన్ చేయలే. బ్రాంచ్ నేమో మరి డిఫరెంట్ బ్రాంచెస్కి డిఫరెంట్ ఫీజెస్ ఉండటం జరిగింది. కాకపోతే ఉరామరిగా ఆల్మోస్ట్ ఒక 50,000 నుంచి అటు ఇటు ఆల్మోస్ట్. ఇక అన్నీ మనం క్యాలిక్యులేట్ చేయలేము కదా. నేను ఒక క్యాలిక్యులేషన్ చేసి దీనికి హాస్టల్ ఫీజు కూడా సపరేట్గా వేసారు. కానీ నేను ఉరామరిగా కొంత ఫీజెస్ అయితే తీసుకోవటం జరిగింది. ఉరామరిగా average small minimum amount fee అయితే తీసుకోవటం ఉంది. ఇక్కడ హాస్టల్ మెస్ ఛార్జెస్ వీళ్ళైతే అప్డేట్ చేయలేదు. మరి అప్డేట్ చేస్తే ఎంత ఉంటుందో మనకు తెలుసు. మనకి ఆల్రెడీ ప్రతి కాలేజీలో, విట్ కాలేజీలో కూడా చూసాం. విట్ కాలేజీలో 1,35,000 నుంచి మరి 2 లక్షల దాకా ఫీజుగా ఉండటం జరిగింది. మెస్ నేను 1,30,000 మాత్రమే ఇక్కడ ఫీజు తీసుకోవటం జరిగింది. మనకి calculation purpose, just for calculation, this is not for the calculation purpose, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. మరి అదేవిధంగా మరి ఫీజెస్ ఎట్లా ఉన్నాయి ఒకసారి క్యాలిక్యులేషన్ చేసి. మరి amritha యూనివర్సిటీలో, amritha విద్యాపీఠంలో BTech 4 years fees slab and different slabs కూడా ఉండటం అయితే జరిగింది. దాని ఫీజెస్ ఒకసారి చెక్. మరి 20,20,000 రూపాయలుగా ఉండటం అయితే జరిగింది. 20,20,000 రూపాయలు అయితే ఇక్కడ ఫీజెస్ అయితే ఉన్నాయి. మరి అదేవిధంగా చూసినట్టే 4 ఇయర్స్కి కలిపి మనకి స్లాబ్ 3లో 4 ఇయర్స్కి మరి tuition fee plus hostel fee కలిపి ఉండటం అయితే జరిగింది. మరి 4 ఇయర్స్కి సంబంధించిన ఈ స్లాబ్ 3లో 21,20,000 రూపాయలు జస్ట్ 4 ఇయర్స్ సంబంధించిన tuition fee plus mess fee conduct చేయడం అయితే. మరి స్లాబ్ 4లో చూసినప్పుడు ట్యూషన్ ఫీజు 6 లక్షలు పర్ సంవత్సరానికి 6 లక్షల రూపాయలు అంటే ఇది రెగ్యులర్ ఫీజు. దీనిలో ఏమి డిస్కౌంట్, వీళ్ళు ఏమి స్కాలర్షిప్ ఇవ్వరు. మరి రెగ్యులర్ ఫీజు అంటున్నారు 4 ఇయర్స్కి. మరి 4 ఇయర్స్ కలిపి 24 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక్కడ 24 లక్ష 4 ఇయర్స్కి 6 4 24, 6 4 24, 4 ఇయర్స్కి 24 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. హాస్టల్ అండ్ మెస్ ఫీజు మరి 5,20,000 రూపాయలు అవుతుంది. హాస్టల్ అండ్ మెస్ ఫీజుకి సంబంధించిన 5,20,000, మొత్తము 29,20,000 రూపాయలు 4 ఇయర్స్ బీటెక్కు ఖర్చు అవుతుంది. 4 ఇయర్స్ బీటెక్కి మీరు 29,20,000 రూపాయలు అయితే.
మనకు 4 ఇయర్స్ రెగ్యులర్ ఫీజెస్తో కలిపితే 29,20,000 రూపాయలు అయితే అవుతుంది. సపోజ్ దీనిలో ఎంతమంది మరి స్లాబ్ 1లో ఉంటారు, ఎంతమంది స్లాబ్ 2లో ఉంటారు, ఎంతమంది స్లాబ్ 3లో ఉంటారు అనేది వీళ్ళ యొక్క బుక్లో ఉండటం జరిగింది, హ్యాండ్ బుక్లో. దాన్ని చూద్దాం. మరి 4 ఇయర్స్కి ఇదే స్లాబ్ 1లో ఉంటారా లేకపోతే స్లాబ్ 2లో మారుతారా? స్లాబ్ 2లో నుంచి ఇప్పుడు స్లాబ్ 3లో మారుతారా, మరి స్లాబ్ 4లో మారుతారా అది తెలియదు. మరి I'm not sure. మరి దానికి సంబంధించిన మరి వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ బుక్లెట్లో ఉండటం అయితే జరిగింది. నేను ఏమైంది ఎటువంటి యొక్క కల్పించడం ఏం లేదు, వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ బుక్లోనే ఉంది. దాన్ని ఒకసారి చెక్ ఇది వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ బుక్లెట్. ఇది మరి అమృత యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన information booklet. Terms and condition for awarded for renewal of scholarship fees and BTech. Scholarship fee slab 1 slab 2 is allotted for the academic year 2025 only. 2025-26 only వీళ్ళు ఆ స్లాబ్ను అలాట్ చేస్తున్నారు. Renewal of scholarship for subsequent year subject to the meeting the following requirement. కొన్ని కండిషన్స్ అయితే గుచ్చారు. మనకి క్రెడిట్ కార్డు ఇచ్చినప్పుడు ఏం చేస్తారు, కింద స్టార్ గుర్తు పెడతారు. ఇక్కడ కూడా అంతే, స్టార్ గుర్తు పెట్టి కొన్ని కండిషన్స్ అప్లై అనే విధంగా సేమ్ క్రెడిట్ కార్డు లాగానే వీళ్ళు consist of academic performance by securing cumulative grade point average CGPA. Category 1లో suppose మీరు స్లాబ్ 1లో చేరారు. స్లాబ్ 1లో ఏంది 1,50,000 రూపాయలు మొత్తము అన్ని క్యాంపస్లు కలిపి 1,50,000 రూపాయలు. మీరు స్లాబ్ 1లో చేరినప్పుడు you have to maintain 8 CGPA above in case of scholarship slab 1 at end of each academic year. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, ఇక్కడ బాగా వినండి, మీరు స్కిప్ చేయకుండా చూడొద్దు. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థం కాదు. మీరు ఏం చేస్తారు, Slab 1 at end of each academic ఇయర్లో 8 CGPA రావాలి. Category 2 7.5 and above in case of scholarship 2 slab at end of each. మరి ఎవరైతే స్లాబ్ 1లో చేరారో వాళ్ళకి 8 CGPA రావాలి. ఎవరైతే స్లాబ్ 2లో చేరారో వాళ్ళకి 7.5 CGPA రావాలి. అది గుర్తుపెట్టుకోండి. No discrimination action during the period of study in university. Clearing each semester without any arrears. ప్రతి సెమిస్టర్లో కూడా ఫీజెస్ అయితే కట్టేయాలా, ఫీజెస్ కట్ అయిపోతే వాళ్ళు ఊరుకోరు, అది గుర్తుపెట్టుకుంది. Failing to meet the aforesaid conditions 1 and 2, ఈ కండిషన్స్ కానీ 1 and 2ని ఫెయిల్ అవుతే the candidate will require to pay higher fees in the subsequent years. గుర్తుపెట్టుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఇది. ఈ కండిషన్స్ మీరు ఇష్టపడితేనే మీరు అమృత యూనివర్సిటీలో చేరండి. అమృత యూనివర్సిటీలో అందరికీ సీట్స్ వస్తాయి, అంత సీన్ లేదు. మీరు అమృత యూనివర్సిటీలో ఎవరికైనా మీరు ఎగ్జామినేషన్ రాసిన ప్రతి ఒక్కరికి సీటు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది స్టూడెంట్స్ మాకు అమృతాలో వస్తుందా, మాకు 95% వచ్చింది, డబ్బు కట్టేవాడికి ఎవరికైనా సీట్ వస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మరి కేటగిరీ 1 కేటగిరీ 1లో if slab 1 student maintain CGPA 8 and above, same fee slab will be continue. ఇది గుర్తుపెట్టుకుని, ఇది అలగరదం, ఇది కూడా కంప్యూటర్. సపోజు మీరు 1,50,000 రూపాయల ఫీజులో కానీ చేరితే సంవత్సరానికి స్లాబ్ మీరు CGPA 8 కానీ అబోవ్ కానీ వస్తే సేమ్ స్లాబ్ కంటిన్యూ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ మీ యొక్క లైఫ్కి, పేరెంట్స్కి, స్టూడెంట్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ ఈ points. If his her CGPA between 7.5 అంటే 8 కంటే తగ్గిందనుకో, కేటగిరీ 1లో వాళ్ళకి 8 కంటే తగ్గింది, 7.5 and 8, he will pay slab 2 fees 2,75,000 rupees pay చేయాలి. 1,50,000 నుంచి మీ యొక్క ఫీజు 2,75,000 రూపాయలకి వెళ్ళిపోతుంది. గుర్తుపెట్టుకోండి, 2,75,000 వెళ్ళవచ్చు, లేకపోతే 2,50,000. అక్కడ ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు అయితే మారిపోయింది. ఎక్స్ నుంచి వైకి మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఫార్ములా మనం మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కాబట్టి ఎక్స్ ఫీజు నుంచి వై ఫీజుకి మారిపోతుంది. If his CGPA below 7.5 he shall be pay slab 3. గుర్తుపెట్టుకోండి, 4 lakhs. Suppose X నుంచి వైకి వెళ్తుంది, మీకు 7.5 కంటే ఇంకా తగ్గితే మీరు జడ్డకు కూడా వెళ్తారు. అంటే జడ్డకి అంటే 4 lakhs rupees fee, అది గుర్తుపెట్టుకోండి. 4 lakhs 6 lakhs rupees కూడా వెళ్ళిపోతారు, అది గుర్తుపెట్టుకోండి. కేటగిరీ 1 అంటే స్లాబ్ 1, స్లాబ్ 2, స్లాబ్ 3. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి category 2, if slab 2 student maintain CGPA between 7.5 and above, same fees will continue. If student doesn't maintain below 7.5, he shall pay regular slab 3 fees 4 lakhs rupees కట్టాలా. In the event of a student moves higher fees slab, in the event of student moves higher fees అంటే మనము 1.5 లక్ష నుంచి 2,75,000కి 3-4 లక్షలకి వెళ్తాం కదా. వెళితే not meeting conditions 1 and 2, ఇక్కడ 1 and 2 meet అవ్వకపోతే the student will not able to move back to old slab even his CGPA improves. Me CGPA కానీ మీరు మూవ్ అయిన తర్వాత సపోజు ఒక స్టూడెంట్కి 8 CGPA రావాలి, ఇక్కడ 8 CGPA రావాలి, మీకు 7 పాయింట్ CGPA వచ్చింది. ఫస్ట్ ఇయర్లో 8 రావాలా, సెకండ్ ఇయర్లో మరి 7 పాయింట్ CGPA. Second ఇయర్లో ఏం చేస్తారు, 8.5 CGPA వచ్చింది. ఇక్కడ ఎంత మోసం, ఇక్కడ 8 పాయింట్ సెకండ్ ఇయర్లో 8.5 CGPA వచ్చింది. మీకు సెకండ్ ఇయర్లో 8.5 CGPA, third ఇయర్లో కూడా నేను మిమ్మల్ని మూవ్ చేయరు, మిమ్మల్ని అక్కడే ఉంచుతారు. అది గుర్తుపెట్టుకు. Will not able to move back old slab even his CGPA improves in further subsequent years. 7.5 CGPA, నా CGPA first year 7.5 CGPA వచ్చింది. నేను సెకండ్ ఇయర్లో ఇంప్రూవ్ చేసుకున్నా, 9 CGPA వచ్చింది. 9 CGPA వచ్చినప్పుడు నాకు స్లాబ్ 1 ఫీజు స్ట్రక్చర్ ఇవ్వరు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఇవ్వరు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి.
క్లియర్గా మెన్షన్ చేస్తుంది. డిస్ప్యూట్స్, కోర్ట్ ఆర్డర్స్ ఇవి కూడా మనం ఇవన్నీ చూసుకుని మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే I'm not against amrithaకి అగెనెస్ట్ ఏం కాదు, నేను ఒక స్టూడెంట్ కానీ ఇవి చెప్పడం జరుగుతుంది. ఇవి సపోజు ఇదిగో ఫెయిలింగ్ టు మీరు హయ్యర్ ఫీజెస్ కూడా కట్టాలండి. ఎందుకంటే మీ యొక్క సర్టిఫికెట్స్, డాక్యుమెంట్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మీరు వాళ్ళ దగ్గర లాక్ అయిపోతారు, బీరువాలో లాక్ చేస్తారు 4 ఇయర్స్. మీరు మిమ్మల్ని బీరువాలో లాక్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ చూసుకుని కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది ఇక్కడ క్లియర్గా. మనం I'm not saying anything, ఇక్కడ మీరు క్లియర్గా ఉంది చూడండి. మరి బుక్లెట్ ఉంది ఇక్కడ, వీళ్ళది బుక్లెట్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ amrithaకి సంబంధించి Amrita is nice company, మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి, దానిలో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈ ఫీజెస్ విషయంలో కూడా కొంచెం చూసుకోండి. నైస్ మరి మంచిగా మంచి amritha లాంటిది, amritha వాతావరణం కూడా ఇక్కడ వెజిటేరియన్ మాత్రమే వీళ్ళు సర్వ్ చేస్తారు. Only vegetarian food, non veg మాత్రం ఇక్కడ సర్వ్ చేయరని విన్నాను ఎవరో మరి మా బంధువులు చదివితే. మరి మీరు కూడా ఏంటంటే ఈ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ చదువుకోండి. రూల్స్ రెగ్యులేషన్స్ చదువుకుంటే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చదువుకోండి. ఎవరు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్ చదవకుండా సంతకాలు పెట్టేయడము, అది చేయటం, ఇది చేయటం సో చేయకూడదు. If you are interested you can join. Amrita is good one, no issue. మరి ఆల్ the best student. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.